సోషల్ మీడియాలో viral అవుతున్న వివిధ రకాల వీడియోలను మనం తరచుగా చూస్తూనే ఉంటాం. కొన్నిసార్లు ఒక ఫన్నీ వీడియో ప్రజల హృదయాలను గెలుచుకుంటుంది. కొన్నిసార్లు ఒక వింత వీడియో చర్చకు కారణమవుతుంది. ఈ రోజుల్లో ఒక వీడియో ట్రెండింగ్ లో ఉంది. ఇది వినియోగదారులను ఆశ్చర్యపరిచింది. ఇందులో పెళ్లి సమయంలో వరుడికి కట్నం చాలా వచ్చిందని ప్రజలు ఈ వీడియోను కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. ఒక పెట్రోల్ పంప్, రెండు వందల పది బీమాల భూమిని కట్నంగా ఇచ్చినట్లుగా వెలుగులోకి వచ్చింది. ఈ ప్రత్యేకమైన వార్త ఇంటర్నెట్లో సంచలనం సృష్టించింది. ప్రజలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ విభిన్నమైన ప్రతిచర్యలు ఇస్తూ ఉన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా వేగంగా viral అవుతుంది. భారతదేశంలో వరకట్నం చట్టపరంగా నేరం. కానీ అమ్మాయి కుటుంబం అబ్బాయి కుటుంబానికి చాలా కట్నం ఇచ్చే కేసులు ప్రతిరోజు కనిపిస్తూనే ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నుండి అలాంటి ఒక కేసు వెలుగులోకి వచ్చింది. ఇక్కడ జరిగిన ఒక వివాహం ఈ రోజుల్లో చర్చనీయాంశంగా మారింది. దాని వీడియో సోషల్ మీడియాలో viral అవుతుంది. ఈ వీడియోలో వివాహ ఆచారాలు, బహుమతులు ప్రస్తావించారు. అయితే వధువు కుటుంబం వరుడికి మూడు కిలోల వెండి, పెట్రోల్ పంప్, రెండు వందల పది ఎకరాల భూమిని ఇచ్చినట్లుగా వీడియోలో కనిపిస్తుంది. ఇది మాత్రమే కాదు, దాదాపుగా పదిహేను కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల నగదును కూడా కట్నంగా ఇచ్చారు. ఈ షాకింగ్ పెళ్లిపై ప్రజలు భిన్నమైన స్పందనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా viral అవుతుంది. ఈ viral video social media platform ట్విట్టర్లో షేర్ చేశారు. ఈ వీడియోని ఇప్పటి వరకు ఒకటి పాయింట్ నాలుగు ఒకటి లక్షల మంది వీక్షించారు. దీనిపై చాలా మంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఈ అబ్బాయికి ఇంత కట్నం వచ్చేలా ఏం చేశాడోనని కమెంట్లు చేస్తూ ఉన్నారు. మార్వాడి వివాహం ఇలా జరుగుతుంది అని మరొక వినియోగదారు వ్యాఖ్యానించారు. ఏయ్, వారిపై కొంత పన్ను విధించండి అని మరొక వినియోగదారు కమెంట్ చేశారు.